ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, మేము ఆయన సేవకులు పాస్టర్ బిజో జాన్ మరియు పెమ్ బిజో జాన్ మన ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మధురమైన నామంలో మిమ్మల్ని స్వాగతిస్తున్నాము. మా ఇటీవలి వీడియో హింస నుండి బయటపడండి పారిస్ రెండు సున్నా రెండు నాలుగులో జరిగిన ఒలింపిక్ క్రీడల ప్రారంభోత్సవం క్రూరత్వాన్ని మాత్రమే ప్రోత్సహిస్తున్నట్లు, దేశాలను రక్తపాతం మరియు హింసకు ప్రేరేపిస్తున్నట్లు మేము చూశాము. కాని ఈరోజు మన టాపిక్ ఏమిటంటే దేవుని వెక్కిరించలేడు. పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ మరియు ముగింపు వేడుకలను చూస్తుంటే మనం చివరి రోజుల్లో ఉన్నామని మరియు సమయం మించిపోతుందని స్పష్టమవుతుంది. ప్రారంభ వేడుకలో ఒక పెద్ద బల్ల మధ్యలో ఒక కాంతిరేఖను పోలి ఉండే వెండి శిరస్త్రాణం ధరించిన మహిళను మనం చూస్తాము. ఎల్జీబీటీక్యూ సంఘం ఆమెకు ఇరువైపులా నటిస్తోంది. వేదికపై ప్రధాన స్త్రీ పాత్రను యేసుక్రీస్తుగా చూపించే ప్రయత్నం జరిగింది. పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ వేడుకలో అతను ప్రముఖ కళాకారుడు లియోనార్డో డా విన్సీ యొక్క కళాకృతి నుండి లాస్ట్ సప్పర్ సన్నివేశాన్ని లైంగికంగా ఎగతాళి చేయడం మనం చూస్తున్నాము. అతని ప్రసిద్ధ పెయింటింగ్ the last supper ఒక వెయ్యి నాలుగు వందల తొంభై నాలుగు మరియు ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఎనిమిది మధ్య సృష్టించబడింది. కళాకృతిలో యేసు క్రీస్తు తన తల చుట్టూ కాంతి లేదా కాంతితో కనిపిస్తాడు. కాబట్టి చుట్టూ ఉన్న ప్రకాశం లేదా కాంతి దైవత్వానికి చిహ్నం. అతను టేబుల్ వద్ద తన శిష్యులకు పులియబెట్టని రొట్టె మరియు ద్రాక్ష రసాన్ని అందిస్తున్నాడు మరియు తన రెండవ రాకడ వరకు దానిని తన శరీరం మరియు రక్తంగా స్వీకరించమని వారికి ఆదేశిస్తున్నాడు. దాదాపు నగ్నంగా మరియు నీలం రంగులో ఉన్న వ్యక్తి పండ్ల చుట్టూ ఉన్న భారీ పండ్ల పళ్ళెం నుండి బయటకు రావడం కూడా మనం చూస్తాము. నీలం రంగులో చిత్రించిన వ్యక్తి మరెవరో కాదు, దాదాపు నగ్నంగా కనిపించిన ఫ్రెంచ్ గాయకుడు గేయ రచయిత ఫిలిప్ కాటెరిన్. అతను సీన్ నదిలో తేలుతూ ను పాట పాడాడు. అతను తన పాట ను ఆంగ్లంలో దీని అర్థం నేకెడ్, అతను గాజా మరియు ఉక్రెయిన్లో యుద్ధం నుండి ప్రేరణ పొందినందున శాంతికి సందేశం అని చెప్పాడు. ప్రజలు పూర్తిగా నగ్నంగా ఉంటే యుద్ధాలు వస్తాయా అని పాట అతని పాట యొక్క చెబుతోంది. ప్రజలు పూర్తిగా నగ్నంగా ఉన్నప్పుడు తుపాకులను దాచుకుంటారా? వారి పాట చెబుతుంది, ఎవరూ ధనవంతులు కాదు, ఎవరూ పేదవారు కాదు, ప్రజలు ఎప్పుడూ పూర్తిగా నగ్నంగా తిరిగి వస్తారో. ఫిలిప్ కాటెరిన్ గ్రీకు దేవుడైన డియోనిసస్ను చిత్రీకరించినట్లు చెబుతారు. డయోనిసస్ వైన్ మరియు ఆనందం యొక్క దేవుడు అని పిలుస్తారు. అతని ఆరాధనలో తరచుగా మద్యపానం, దుర్మార్గం మరియు రక్త త్యాగాలు ఉన్నాయి. డయోనిసస్ గ్రీకు దేవుడైన జ్యూస్ కుమారుడు, అతను సంతానోత్పత్తి దేవుడు అని పిలుస్తారు.
గలతీయులు ఐదవ అధ్యాయం ప్రకారం పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క వచనాలు మరియు ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి శరీర కార్యాలలో లైంగిక అనైతికత, వ్యభిచారం, విగ్రహారాధన మరియు మంత్రవిద్య ఉన్నాయి. ద్వేషం, అసమ్మతి, అసూయ, కోపం, స్వార్థ ఆశయం, విభజన మరియు అసూయ, మద్యపానం, పిరికితనం, అవిశ్వాసులు, హంతకులు, మాంత్రికులు, విగ్రహారాధకులు మరియు అన్ని నిజాయితీ లేని వ్యక్తులు. ఈ విధంగా జీవించేవారు దేవుని రాజ్యానికి వారసులు కారు. అలాంటివారు గంధకంతో మండే అగ్ని సరస్సులో పడవేయబడతారు. యేసు ప్రభువు సమాజ మందిర నాయకుని ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ అమ్మాయి చనిపోలేదు, నిద్రపోతోంది. అయితే అక్కడున్న మిగిలినవారు అతడిని ఎగతాళి చేశారు. అయినప్పటికీ యేసుక్రీస్తు ఆ అమ్మాయిని చేతితో పట్టుకున్నాడు మరియు ఆమె మృతులలో నుండి లేచింది. పరిశుద్ధాత్మ యొక్క అతీంద్రియ శక్తి ద్వారా కన్య మేరీ గర్భంలో యేసు గర్భం దాల్చినప్పటికీ యూదు ప్రజలు అతను సమరయుడని మరియు అతని పుట్టుకను కూడా అపహాస్యం చేశారు. అతను దయ్యాల నాయకుడైన బీల్జెబూబు సహాయంతో మాత్రమే దయ్యాలను వెళ్లగొట్టాడని పరిసయ్యులు అతనిని ఎగతాళి చేశారు. యేసు దయ్యాలను వెళ్లగొట్టి ప్రజలను విడిపిస్తున్నాడు, అయితే వారు అతన్ని దయ్యం పట్టినవాడు అని పిలిచారు. అతను తిండిపోతు మరియు తాగుబోతు, పన్ను వసూలు చేసేవారికి మరియు పాపులకు స్నేహితుడు అని ప్రజలు అతనిని ఎగతాళి చేశారు. అయితే వాస్తవానికి అతను వారికి మోక్షాన్ని ఇచ్చాడు మరియు పాపపు జీవితం నుండి ప్రజలను విడిపించాడు. రోమన్ సైనికులు యేసుకు ఊదారంగు వస్త్రాన్ని ధరించి ముళ్ల కిరీటంగా చేశారు. మరియు వారు ఆయనను ఎగతాళి చేస్తూ, యూదుల రాజా, నమస్కారము. యేసు రాజుల రాజు, ప్రభువుల ప్రభువు, సర్వశక్తిమంతుడైన దేవుడు, శాశ్వతమైన తండ్రి మరియు శాంతి యువరాజు అని కూడా తెలియకుండా యేసును బంధించిన ప్రజలు ఆయనను కొట్టి ఎగతాళి చేశారు. వారు అతని కళ్లకు గంతలు కట్టి, ప్రవచించండి, నిన్ను చంపింది ఎవరు? అయినప్పటికీ యేసు సిలువ వేయబడటానికి వందల సంవత్సరాల ముందు అతని మరణం పాత నిబంధనలో ఊహించబడింది. దీని ఫలితంగా మానవాళికి వాగ్దానం చేయబడిన మోక్షం కలుగుతుందనే వాస్తవం వారికి తెలియదు. అలాగే ప్రధాన యాజకులు, శాస్త్రులు మరియు యూదుల పెద్దలు ఆయనను ఎగతాళి చేస్తూ ఇలా అన్నారు, ఇతరులను రక్షించేవాడు తనను తాను రక్షించుకోలేడు. ఇతను ఇశ్రాయేలు రాజు. కాని యేసుక్రీస్తు ప్రపంచానికి ఏకైక రక్షకుడని మరియు మంచి కాపరిగా గొర్రెల కోసం తన ప్రాణాలను అర్పించాడు అనే శుభవార్తను అర్థం చేసుకోవడంలో వారు విఫలమయ్యారు.
హెబ్రీయులు పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు చెప్పినట్లు, ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించినవాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. పగతీర్చుట నా పని, నేనే ప్రతిఫలమెత్తుననియు మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చును అనియు చెప్పినవానిని ఎరుగుదుముగదా. జీవముగల దేవుని చేతిలో పడుట భయంకరము. ప్రియమైన మన ప్రభువైన యేసుక్రీస్తు, సిద్ధంగా ఉండండి. సైన్యాలతో వస్తున్నాడు మరియు ప్రతి కన్ను అతనిని చూస్తుంది. అతనిని కుట్టినవారు కూడా మరియు అతనిని ఎగతాళి చేసినవారు కూడా అతనిని చూస్తారు మరియు భూమిలోని అన్ని తెగలు అతనిని బట్టి విలపిస్తాయి. ప్రియులారా, సిద్ధంగా ఉండండి. మన ప్రభువైన యేసుక్రీస్తు మేఘాలతో వస్తున్నాడు మరియు ప్రతి కన్ను ఆయనను చూస్తుంది. అతనిని కుట్టినవారు మరియు అతనిని ఎగతాళి చేసినవారు కూడా మరియు భూమిలోని అన్ని కుటుంబాలు అతని కారణంగా సంతోషిస్తాయి. కృతజ్ఞతగా మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రకటన పదహారవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనకు వాగ్దానం చేస్తున్నాడు, నేను దొంగవలె వస్తున్నాను. నగ్నంగా సంచరించకుండా మరియు బహిర్గతం కాకుండా తన బట్టలు ఉంచుకుని మెలకువగా ఉండేవాడు ధన్యుడు. మనం చెప్పినప్పుడు అతను దొంగలా వస్తాడు అంటే ప్రభువు తిరిగి రావడం రహస్యంగా లేదా ఊహించనిదిగా ఉంటుందని అర్థం. సోదరులు మరియు సోదరీమణులారా, మేము కేవలం భౌతిక నగ్నత్వం గురించి మాట్లాడటం లేదు. ప్రియమైన దేవుడు నీకు నీతి వస్త్రాన్ని ఇచ్చాడు. ఆయన మీకు రక్షణ బట్టలను ధరించాడు. నీతి వస్త్రం, పవిత్రత యొక్క వస్త్రం, వినయం యొక్క వస్త్రం మరియు ప్రశంసల వస్త్రం. యేసు శిలువపై మన కొరకు చేసినదంతా మనం విశ్వాసంతో ధరించగలిగే వస్త్రంగా మారింది. మీరు విశ్వసిస్తే చెప్పండి, తండ్రి, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నేను మీ దగ్గరకు వస్తాను. క్రీస్తు లక్షణాలు మరియు విలువలు నా జీవితంలో నా విలువైన దుస్తులుగా మారాలని నేను ప్రార్థిస్తున్నాను. యెహోవా, నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ మోక్షాన్ని నాకు తొడిగిస్తావు. యెహోవా, నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీవు నాకు పవిత్ర వస్త్రాలు ధరిస్తావు. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు నాకు స్తుతి వస్త్రాన్ని ధరిస్తారు. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నాకు వినయం ధరించండి. నా ఆధ్యాత్మిక దుస్తుల అలమార ఎప్పటికీ చెడిపోదని లేదా చెడిపోదని నాకు తెలుసు. ఓ ప్రభూ, నీ కృప యొక్క శాంతి కంటే ఏ పరీక్ష శక్తివంతమైనది కాదు. అందువల్ల నేను కష్టాల్లో ఉల్లాసంగా ఉంటాను. మీరు ఈ ప్రార్థన చేసినట్లయితే ఆమేన్ చెప్పండి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.